Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో అరటికాయ బజ్జీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అరటికాయ బజ్జీకి ఏముందులే, రెగ్యులర్గా చేసుకునేదేలే అనుకుంటున్నారా? కానీ ఈ విధంగా అరటికాయల్ని మ్యారినేషన్ చేసి ఈ నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేయండి, రెసిపీ సూపర్ ఉంటుంది. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే కనుక ఒక 2 అరటికాయలు తీసుకున్నాను నేను ఇక్కడ. మీకు కావలసిన క్వాంటిటీని బట్టి ఒకటి కానీ రెండు కానీ అలా అరటికాయలు తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒక పీలర్ తీసుకొని పైన ఉన్న తొక్కని పీల్ చేసేయండి. ఇలా రెండింటిని పీల్ చేసుకున్నాక మీకు మళ్ళీ చూపిస్తాను. ఈ విధంగా పీల్ చేసుకున్న అరటికాయల్ని నేను చూపించే విధంగా పొడుగ్గా కట్ చేసుకోండి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళను వేసుకొని అందులో కాస్తంత ఉప్పును వేసుకోండి. వేసుకొని అదంతా కరిగించినాక మనం ముందుగా కోసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు అందులో వేసేయండి. బ్లాక్గా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. ఒక పావు స్పూను లేదా ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా లేదంటే ఎగ్ మసాలా, ఫిష్ మసాలా వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోండి. టేస్ట్ తగ్గ సాల్ట్ని వేసుకోండి. వేసుకొని ఇవన్నింటిని బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నూనెను వేసేసి ఇది ఇలా పేస్ట్లా అయితే రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ని మనం ముందుగా కోసి పెట్టుకున్న అరటికాయ ముక్కలకి బాగా పట్టించండి. ఇలా మొత్తం ఉప్పు కారం అంతా బాగా పట్టించండి. ఇలా పట్టించడం వల్ల aratikayabajji తినేటప్పుడు లోన అరటికాయ కూడా చప్పచప్పగా లేకుండా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోనే 1.5 కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. ఈ బ్యాటర్ కోసం అయితే కనుక నేను ఇక్కడ 2 అరటికాయలకు సరిపడేటట్టు చెప్తున్నాను. అలాగే ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు కలర్ కోసం పసుపును వేసుకోండి. ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. ఆల్రెడీ అరటికాయలకు కూడా కారం పట్టించాం కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు వామును వేసుకోండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకోండి. అలాగే ఒక చిటికెడైతే వంట సోడా వేసుకుంటున్నాను, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఇందులోనే వంట సోడా వేసుకోకపోతే వేడి వేడి నూనె ఒక 2 స్పూన్లు వేసుకోండి. అలా వేసుకున్నాక మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా ఫస్ట్ కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి.
మరీ థిక్గా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. మనం బ్యాటర్ కలుపుకునే దాంట్లోనే మనకి బజ్జీ ఏ థిక్నెస్ కావాలో ఉంటుంది. నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం లమ్స్ ఏమీ లేకుండా బాగా విస్కర్తో కానీ లేదంటే స్పూన్తో కానీ కలిపేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మనం వేలు పెట్టి ఫింగర్ పెట్టి చూస్తే కనుక మనం ఏ మందాన్ని అంటుతుందో అదే మందాన్న బజ్జీ వస్తుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ముందుగానే మ్యారినేషన్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని డిప్ చేసేసి వేడి వేడి ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ వేసినప్పుడు వేడిగా ఉండాలి. ఫ్రై చేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయటం వల్ల లోన వరకు కుక్ అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోకూడదండి, బజ్జీ మాడిపోకూడదు. అలా అనేసి హై ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకుంటే బయట కలర్ వచ్చేస్తుంది కానీ లోన వరకు కుక్ అవ్వదు. నేను చెప్పే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీనిని ఆయిల్లో నుంచి తీసేసి నిమ్మకాయ జల్లిన ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. Ready to eat. Thank you for watching. Please do subscribe.